ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో టీమిండియా ఎదురులేని విజయాలతో దూసుకెళ్తోంది. దీంతోనే ఫైనల్ కూడా చేరుకుంది. గ్రూప్ స్టేజ్లో టాపర్గా నిలవడంతో సెమీస్లో ఆడి ఆస్ట్రేలియాను ఓడించి టైటిల్ పోరుకి అర్హత సాధించింది. దుబాయ్ వేదికగా ఆదివారం న్యూజిలాండ్తో మ్యాచ్లో రోహిత్ సేన అమితుమి తేల్చుకోనుంది. ఇక ఈ మెగా వన్డే టోర్నమెంట్ తర్వాత టీమిండియాలో కీలకమైన ఇంపార్టెంట్ చేంజెస్ జరగబోతున్నాయని తెలుస్తోంది. Rohit Sharma Bharat one day test టీంల యొక్క కెప్టెన్సీకి రిటైర్మెంట్ నుంచి కేవలం ప్లేయర్గానే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఈ అంశం గురించి ఇప్పటికే చీఫ్ సెలెక్టర్ అయినటువంటి అజిత్ అగర్కర్, కోచ్ అయినటువంటి గౌతమ్ గంభీర్ మధ్య కూడా చర్చలు జరిగినట్లు సమాచారం. ఆస్ట్రేలియాతో ప్రతిష్టాత్మకమైన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా టీమిండియా ఘోర పరాజయం తర్వాత జరిగినటువంటి ఈ సమీక్షలో Rohit Sharma యొక్క భవిష్యత్ గురించి చర్చకు వచ్చినట్లు తెలుస్తూ ఉంది. ఈ విషయం గురించి బీసీసీఐ యొక్క సన్నిహిత వర్గాలు టైమ్స్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుతూ తనలో ఇంకా క్రికెట్ ఆడే సత్తా మిగిలే ఉందని Rohit Sharma ఇంకా నమ్ముతున్నాడు. అయితే తన యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనే విషయం గురించి మేనేజ్మెంట్ అతన్ని అడిగింది. రిటైర్మెంట్ ప్రకటిస్తాడా లేదా అన్నది పూర్తిగా అతని నిర్ణయమే. అయితే కెప్టెన్సీ విషయంలో మాత్రం మేనేజ్మెంట్ చేంజెస్ వైపే మొగ్గు చూపుతున్నట్లు అనిపిస్తూ ఉంది. వచ్చే వరల్డ్ కప్ టైంకి టీంని సిద్ధం చేసుకోవాలన్నది స్టార్ ప్లేయర్ రోహిత్ శర్మకి తెలుసు. ఇదే విషయం గురించి కోచ్, చీఫ్ సెలెక్టర్ అతనితో మాట్లాడారు. ఇక Virat Kohli గురించి చర్చకు రాగా మేనేజ్మెంట్ కూడా అతనితో మాట్లాడినట్లు తెలుస్తూ ఉంది. అయితే అతని యొక్క భవిష్యత్తుకు ఇప్పట్లో డోకా లేనట్లే తెలుస్తూ ఉంది. కాగా ద్వైపాక్షిక సిరీస్లో టీమిండియాకు తిరుగులేని విజయాలు అందించడంలో, దీంతో పాటు ఐసీసీ టోర్నీలోనూ గొప్పగా రాణించినటువంటి కెప్టెన్గా Rohit Sharma పేరు సంపాదించుకున్నాడు. గత లాస్ట్ ఇయర్ అతని యొక్క కెప్టెన్సీలో Team India T twenty World Cup two thousand twenty four ఛాంపియన్గా నిలిచింది. తర్వాత ఇంటర్నేషనల్ టీ ట్వంటీ క్రికెట్కు Rohit Sharma రిటైర్మెంట్ పలకగా Virat Kohli కూడా అతని ప్లే బాటలోనే నడిచాడని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ స్టార్ బ్యాట్స్మెన్లు వన్డే టెస్టు క్రికెట్లో కొనసాగుతూ ఉన్నారు. లేటెస్ట్గా ఇంగ్లాండ్తో సిరీస్లో సెంచరీ చేసినటువంటి Rohit Sharma, ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్పై సెంచరీ సెంచరీ చేసినటువంటి Virat Kohli వన్డేల్లో ఫామ్లోకి వచ్చాడని చెప్పొచ్చు. అయితే టెస్టుల్లో మాత్రం వారి వైఫల్యాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది ఇలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఫైనల్కు చేర్చడం ద్వారా ఇంతవరకు ఏ కెప్టెన్కి సాధ్యం కాని రికార్డుని Rohit Sharma సాధించాడు. I C C one day World Cup, I C C Championship, T twenty World Cup, Champions Trophy టోర్నీల్లో తమ యొక్క టీంని ఫైనల్కి తీసుకెళ్లినాక ఏకైక కెప్టెన్గా రికార్డులోకి ఎక్కాడు. ఇక లేటెస్ట్గా ఆసీస్తో సెమీఫైనల్లో విజయం తర్వాత గంభీర్కు Rohit Sharma యొక్క భవిష్యత్తు గురించి ప్రశ్న రాగా తమ యొక్క కెప్టెన్ అద్భుతమైన టెంపోతో బ్యాటింగ్ చేస్తున్నటువంటి టైంలో ఇలాంటి విషయాలపై ఎలాంటి మేము మాట్లాడలేమని చెప్పాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.